అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మన దర్శిలో మన ఇన్ఛార్జి లక్ష్మి గారు, అదేవిధంగా లలిత్ సాగర్ గారు, మన ఐదు మండల పార్టీ అధ్యక్షులు.
గారు, మన నారా లోకేష్ అన్న గారు అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళులాగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎలా అయితే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందో దర్శి నియోజకవర్గానికి పూర్తి సహకారం ఇస్తున్నారు అభివృద్ధి కోసం. దానికి ముందుగా వారందరికీ ధన్యవాదాలు. అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు మనం ఇంతకుముందు ఎప్పుడూ చూడనటువంటివి పద్దెనిమిది నెలలే మన మున్సిపాలిటీ పరిధిలో, టౌన్లో ప్రతి వార్డు డెవలప్మెంట్ చూస్తున్నాము. రోడ్లైనా, డ్రైన్లైనా, పైప్ లైన్ కనెక్షన్ అయినా, ఏదైనా ఇబ్బంది ఉంది శ్మశాన వాటికి అడిగినా ఏదున్నా కూడా ఒక్కొక్కటిగా వర్క్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. నిలిచిపోయిన పనులు, ప్రాజెక్టులు అన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తున్నాము. టీటీడీ కళ్యాణ మండపం పూర్తిగా వస్తుంది. బస్ డిపో ఏర్పాటు చేయడానికి నేను కృషి చేస్తున్నాను. బస్ షెల్టర్స్ పెట్టుకున్నాము. రోడ్డు మరమ్మతులు చేసుకున్నాము. తాళ్ళూరు మండలంలో మొగలి ఉండాల్ రిజర్వాయర్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది, నీళ్లు కూడా నిండాయి. One thirty three K V sub station complete అవబోతుంది. దొనకొండకి పరిశ్రమలు రాబోతున్నాయి, దొనకొండ దిశ మారబోతుంది. అట్లాగే దర్శిలో నిలిచిపోయిన డ్రైవింగ్ స్కూల్ పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటున్నాను. అనేక సార్లు సీఎం గారిని, లోకేష్ అన్నని, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారిని, ఫైనాన్స్ మినిస్టర్ గారిని, ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారిని కలిశాను. ఇది కంప్లీట్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. అట్లాగే ముఖ్యంగా ప్రజల ఆశలకు, ఆంక్ష ఆకాంక్షలకు అనుకూలంగా దర్శి నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలోనే ఉంచినందుకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ అన్నకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అట్లాగే నేను ఒకటికి నాలుగు సార్లు సీఎం గారిని, లోకేష్ గారిని ఈ మండలాలు మనం సెపరేట్ చేస్తే ఉండే ఇబ్బందులు తెలియజేశాను. ఆ కష్టం ఫలించినందుకు చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకరించిన మంత్రులు మా బాబాయ్ గొట్టిపాటి రవికుమార్ గారికి, కమిటీ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారికి, హెల్త్ మినిస్టర్ కుమార్ గారికి, మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారికి, సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారికి, అట్లాగే జిల్లా మంత్రులకి డాక్టర్ స్వామి గారికి, ఒంగోలు ఎమ్మెల్యే జనార్దన్ అన్నకి, జిల్లా అధ్యక్షులు కనిగిరి ఎమ్మెల్యే గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. నేను మీరు ఈ పద్దెనిమిది నెలలు చూస్తుంటే నేను ఎంతో కష్టపడి తిరుగుతున్నాను. ఇది దేనికోసం, ఎవరి కోసం?
ఒక్క నెల ముందు వచ్చాను ఎలక్షన్స్ కి, కానీ నన్ను మీ అందరూ ఆదరించి సుమారు లక్ష ఓట్లేశారు. నేను ఎవరనేశారు, అందుకని ఇది ఒక బాధ్యతగా తీసుకున్నాను. ఇప్పుడు అలాగే అనుకుని ఓడిపోయాను. గవర్నమెంట్ మనదే కదా, ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చారు, హాస్పిటల్లో కూర్చుందామనే స్వార్థపు ఆలోచనలు రావు, అవి ఎప్పుడు లేవు కూడా మాకు. ఇచ్చిన మాట కట్టుబడి గెలిచినా ఓడినా దర్శి నియోజకవర్గంలోనే ఉంటాను, దర్శి ప్రజలతోనే నా ప్రయాణం అనుకోని నిర్ణయం తీసుకున్నాను.
గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం వర్ధిల్లాలి. గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం.
మీరు ఇప్పటి వరకు చూస్తుంటే మా గొట్టిపాటి కుటుంబం నలభై ఐదు సంవత్సరాలుగా ప్రజాసేవలో రాజకీయాల్లో ఉన్నారు. మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, సాధ్యమైనంత వరకు ఎవరికైనా సహాయం చేయడానికే చూస్తాం. నేను నా భర్త లలిత్ సాగర్ ఇప్పుడు ఎవరు ఏ సమస్య మా దృష్టికి తీసుకొచ్చినా అది తీర్చడానికే చూస్తున్నాము. కొంత సమయం పట్టినా ఒకటికి నాలుగు సార్లు ఆఫీసర్లతో మాట్లాడేది చేపించడానికే చూస్తున్నాము. ఏదైనా వర్క్ ఆగిపోయినా రోడ్లు అవనివ్వండి, ప్రాజెక్ట్ ఒకటికి పది సార్లు సీఎంఓ సెక్రటేరియట్ దగ్గరికి వెళ్ళి తిరిగి పనులు చేయించుకొని వస్తున్నాను. మేము ఎప్పుడూ కూడా ఎవరు ఏం విమర్శించినా పట్టించుకోము, ప్రజలకు అందుబాటులో ఉంటాము. ప్రజలు మా మీద పెట్టుకున్న నమ్మకం ముందు ఈ విమర్శలు ఎందుకు పనికిరావని నేను గట్టిగా నమ్ముతున్నాను. మీరు మీ ఆదరణ ఎప్పుడూ ఇట్లాగే ఉండాలి. ఇలానే మనం అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళాలి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కేంద్ర సహకారంతో ఎట్లయితే మన రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతున్నారో, కూటమి ప్రభుత్వంలోనే మనం అభివృద్ధి అనేది చూస్తున్నాము. మనం కూడా కృతజ్ఞతను చూపించుకోవాలి. మళ్ళీ అభివృద్ధి కొనసాగాలి అంటే లోకల్ బాడీలో మన సత్తా చూపించాలి. ఈ నూతన సంవత్సరం సందర్భంగా అందరూ మా దర్శి ప్రజలందరూ ప్రశాంతంగా ఉండాలి. ఎప్పుడు అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం నుండి నేను మరింత ఎక్కువ కష్టపడతాను, మరింత ఎక్కువ ప్రజలకు అందుబాటులో ఉంటాను. దర్శి నా ఒక్కటే నాది లక్ష్యం, దర్శి నియోజకవర్గం అభివృద్ధి, దర్శిలో తెలుగుదేశం జెండా ఎగరేయాలి. మీ ఆదరణ మీ ఆశీస్సులు ఎప్పుడు ఇలాగే ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. నేను నా హాస్పిటల్ పిల్లల్ని వదిలేసి వచ్చి దర్శియే నా కుటుంబం అనుకొని ఇక్కడే మీతో పాటు ఉంటున్నాను. మీ ఇంట్లో పండగైనా నేను ఇక్కడే ఉంటున్నాను. ఏదన్నా మంచి ఉన్నా మీతోనే ఉంటున్నాను, ఇబ్బంది ఉన్నా మీ మధ్యలోనే ఉంటున్నాను. తుఫాను సమయంలో కూడా నేను ఇక్కడే అందుబాటులో ఉన్నాను, ఇక్కడే ఉంటాను. ఎలక్షన్స్ కి ఎవరన్నా వచ్చారు వెళ్ళారు అది వేరే విషయం. గొట్టిపాటి లక్ష్మి ఇక్కడే ఉంటుంది, మీతోనే ఉంటుంది అని ఈ సందర్భంగా చెప్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు గారు, జై లోకేష్ అన్న, Happy new year.
జై చంద్రబాబు, జై లోకేష్ అన్న. Happy new year madam. Gottipati Lakshmi గారి నాయకత్వం వర్ధిల్లాలి. గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం.
మెట్లు కాడ నెట్టుకోవద్దండి, దయ ఉంచి అందరూ కలుస్తారు.
గారు తెలుగుదేశం పార్టీ నాయకులు వీరాయపాలెం తెలుగుదేశం పార్టీ నాయకులు ఇప్పుడే సార్ని కలిసి వెళ్ళడం జరుగుతుంది.
నెట్టం లేదు సార్, నెట్టం లేదు. మనకి కంట్రోల్ చేయాలి కదా. రాఘవరెడ్డి గారు మారా నుంచి వచ్చారు. ఒక్క నిమిషం సార్.
అదేవిధంగా మాజీ మండల పార్టీ ప్రెసిడెంట్ ముండ్లమూరు మండలం రాఘవ.
ముండ్లమూరు మండలం.